రోడ్డు గుండా వెళ్ళిపో. వెళ్ళమంటున్నారుగా, వాళ్ళు వచ్చేస్తారు, వెళ్ళు.
ఏదో కావాలనుకుని ఎవడికో భయపడి ఈ పులియూరు గడ్డ దాటి నేనెప్పుడూ కాలు బయట పెట్టలేదు. ఇదే సరైన నిర్ణయం అని మీకు అనిపిస్తే నేను వస్తాను.
అన్న త్వరగా రండి. రా త్వరగా.
బలరామన్నా, నన్ను కాపాడు. నన్ను పోలీసులు ఎన్కౌంటర్ చేయాలని చూస్తున్నారు.
ఏంట్రా? ఎందుకు?
ఆ రేంజర్ పెళ్ళం స్నానం చేస్తుంటే తెలియక తొంగి చూశానన్నా.
కమాన్, నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి. నేను వంతెని పేల్చేయబోతున్నాను.
బాబో, నేను వస్తున్నా.
కుమారన్న త్వరగా పదండి.
నా కోసం బండి కూడా రెడీగా ఉంచారు.
వాడు కుమారే కదా?
అవును సార్, వాడు కూప్ రోడ్ దారి నుంచి తప్పించుకోవాలని చూస్తున్నాడు. మనం ఎస్టేట్ దారిలో వెళ్ళామంటే అడవి దాటేలోపు పట్టుకోవచ్చు.
Don't waste time, move fast sir. అదిగో అదిగో వదలొద్దు అని. Follow him, follow him.
కుమారన్నా, వేగంగా వెళ్ళండి. నేను చెప్పే వరకు బండిని ఆపొద్దు.
Fast fast fast.
కుమారన్న, పోలీసులు దొరికితే అంతే, లారీ మొత్తం గంజాయే. ఎలాగైనా సరే ఈ అడవి దాటుకుని మా ఏరియాలోకి ప్రవేశిస్తే ఏ రిస్కు ఉండదు. అక్కడ నిన్ను ఎవరూ ఏం చేయలేరు, నన్ను నమ్ము.
త్వరగా వదలొద్దు వాడిని. Stop stop stop.
Back, back, move back, back,
reverse, reverse వెళ్ళు.
ఆ రోజు పులియూరు వదిలిపెట్టి వెళ్లిన కుమారు అతని కుటుంబము మంగళాపురం దగ్గర డాడీ గిరిజా సంరక్షణలో ఉన్నారు. ఇక్కడున్న కేసును మాఫీ చేయిస్తానని చెప్పి ఆ డాడీ గిరిజ కుమార్కి మాటిచ్చాడు. బాధపడొద్దు, అతను తప్పకుండా తిరిగి వస్తాడు. నీ గురించి నేను చెప్తాను, తప్పకుండా సహాయం చేస్తాడు. బాబు, అడగటం మరిచాను, ఆ కుమారుతో ఎవరొచ్చారని చెప్పాలి?
Daddy, daddy Girija.
మనం ఎంత దూరం వచ్చాం, ఒక్క పోలీసుడు కూడా మనల్ని అడ్డుకోలేదు చూసారా? గంజాయాకును పొడిగా చేసి లారీలో ఎక్కించినప్పుడు ఏదో అనుకున్నాను మీ గురించి. ఇప్పుడు కదా అర్థమైంది, దేహ బలమే కాదు మీకు బుద్ధి బలం కూడా ఎక్కువని.
కుమారన్న, కొంచెం మెల్లగా వెళ్ళు.
వరిగడ్డిని బాగా లాక్కట్టారు కదా, రోడ్లో గడ్డి ఎక్కడా జారదుగా.
ఇలాగే తీసుకువెళ్ళి పశువులకు మేతగా వేయకుండా ఉంటే చాలు.
డబ్బు విషయం ఏమైంది?
అది
మేస్త్రి, డాడీ గిరిజా గురించి కాస్త అర్థమయ్యేటట్టు చెప్పవయ్యా. దేఖో డాడీ, ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చే తీరాలి. నువ్వేదో కష్టంలో ఉన్నావని ఖాదరబాయ్ ఇన్నాళ్ళు ఓపిక పట్టాడు. ఇప్పుడు నువ్వు పెద్ద కోటీశ్వరునివైనావని ఊరంతా చెప్పుకుంటున్నారు. ఈ విషయం తెలిసిన ఖాదర్బాయ్ పాత బాకీ తీర్సమనంలో ఏం తప్పున్నది?
బషీర్, వ్యాపారం నుంచి వీళ్ళు విడిపోయినప్పుడు ఈయన కాదరకు ఇవ్వాల్సిన డబ్బు ఎంత అనేది కాదరకు మాత్రమే తెలిసిన లెక్క. ఇంకెప్పుడు ఆ డబ్బు వసూలు కోసమని ఇక్కడికి రాకండి, సరేనా?
ఇదే గనక మీ నిర్ణయం అయితే చాలా పెద్ద గొడవలు అయిపోతాయి. ఖాదర్బాయ్తో గనక పెట్టుకున్నారనుకోండి, నీకు తెలుసుగా ఎలాంటి వాడో. రంగంలోకి దిగినాక ఏం చేస్తాడో ఎవ్వరికి తెలియదు.
నేను మంగళాపురాన్ని ఏలేసి వచ్చిన తర్వాతేరా ఆ కాదరబాయి గాడు అడుగు పెట్టాడు, పెద్దోడయ్యాడు. ఇల్లు అడిగి చెప్పు, ఆడికి దమ్ముంటే నా ఎదురుగా నిలబడి డబ్బులు అడగమను.
బషీర్, ఏంటలా చూస్తావు? వెళ్ళు.
రాన్నా. డాడీ, ఈయనే కుమార్.
సరుకు
లారీలో ఉంది. ఈయన వాళ్ళ ఊళ్ళో ఉండలేని పరిస్థితి, అందుకని నేనే కుటుంబంతో సహా ఇక్కడికి తీసుకొచ్చాను. తప్పుగా అనుకోకన్నా, ఆయన స్వభావమే అంత. మేస్త్రి, కుమార్ అన్న ఫ్యామిలీతో మన అవుట్ హౌస్లో ఉంటారు, సరేనా?
భద్రా,
ఇల్లు త్వరగా శుభ్రం చేయి.
అట్టగే సార్.
అన్నా, ఇదే మీరుండబోయే కొత్త ఇల్లు.
ఇదా? ఈ ఇల్లా? ఇది మాకు సరిపడదు. మాలాంటి వాళ్ళు ఉండడానికి ఏదైనా చిన్నిల్లుంటే చూడు.
అది సరే, ఇంకేదో అనుకున్నాను. 2 రోజులుంటే అంత అలవాటైపోతుందన్నా, తర్వాత దీన్ని వదిలిపెట్టి వెళ్ళలేరు.
అయ్యో, నువ్వు ఇంకా బతికే ఉన్నావా?
చెయ్యి ఇటువన్నా.
నాకు వ్యతిరేకంగా కుట్ర పన్నారు.
నీకు ఇదే సరైన శిక్ష.
ఎందుకు?
స్నానాలు చేస్తుంటే తొంగి చూస్తున్నందుకు, నాతో చెప్పకుండా నా బండెక్కినందుకు.
నేను అర్జెంట్ గా ఒంటేరుకి వెళ్ళాలి.
దానికి నన్నేం చేయమంటావు?
ఎక్కడ పోసుకోవాలో చెప్పండి.
ఇంట్లోకి వెళ్ళు.
ఇంట్లోకా?
అరే ఇంట్లో టాయిలెట్ ఉందని చెప్తున్నా.
నాకు ఆరు బయట వెళ్ళడమే అలవాటు.
మనీ చూసావా, ఇంట్లోనే వానొస్తుంది.
వాన షవర్ అయి ఉంటుంది వదినా.
ఏంటో
షవరా? ఒసేయ్ పల్లెటూరు బయట నీకు అలవాట్లేని పనులేం చేయకే. నాకు ఇంకొంచెం పోయి.
ఇదిగో మణి, ఇప్పటికే మీ అన్నయ్య తడబడుతున్నాడు, ఇక ఆపేయ్.
వాడు ఆపడు, నువ్వు మొయ్. వద్దులే. రమణి, నీకు విషయం తెలుసా? ఒకప్పుడు ఒక జ్యోతిష్కుడు నా చేయి చూసి చెప్పాడు, రే కుమారు, నీకు రాజభవనంలో ఉండే యోగం ఉందిరా అని. అది నిజమైందిగా.
జైలుకెళ్లే యోగం ఉందో లేదో ఆ జ్యోతిష్యుని అడిగి చూడు. ఒక్కో రోజు ఇక్కడ జరిగే ఎన్ని సూతా ఉంటే మనసు అంత లేకుండా పోతుంది. ఈయన రోజు సిద్ధగొట్టిన ఫారెస్ట్ రేంజరు చావు బతుకుల్లో ఉన్నాడు.
అవసరమైతే ఇంకా కొడతానాన్ని.
ఎల్లి కొట్టు.
రేంజర్ని చూస్తేనే నాకు ఒళ్ళు మండిపోతాయి. వాళ్లే మా నాన్నని పులి చేత చంపించిన లుచ్చాగాళ్ళు. వాళ్ళు వదిలిపెట్టను. నన్ను ఉరిదీస్తారా ఏంటి?
ఆడు సచ్చాడంటే అదే గతి.
పోయిరా
సుబ్రమణి, ఇంకా పోయి తాగి తాగి సావుని.
కరెక్ట్ గా చెప్పావు. అక్క చెప్పిన దాంట్లోనూ విషయం ఉంది. మీరు ఇలాంటివి తాగి చావకూడదు. మిగతా నేను
ముట్టుకున్నావు అనుకో చెయ్యి నరికేస్తా.
ఇదిగో సుబ్రమణి, నాకు గ్యాస్ వెలిగించడం చేత కాలేదు, బయట పోయేటివ్వు, అన్నం వండుతాను.
ఉండదునా, గ్యాస్ పై నేను వెలిగిస్తాను.
ముట్టుకున్నావో?
నాన్న, ఒకసారి ట్రా నాన్న.
దేనికి తల్లి?
ఒకసారి ట్రా.
వెళ్ళి ఏంటో అడగన్నా.
జాగ్రత్త, తాకేవో అయిపోతావు.
తాకనే తాకను. ఈ విషయంలో కన్న తండ్రి చెప్పినా విన్నంటే విన్నాం.
ఏంటి తల్లి?
ఇది చూసావా?
అవునా? బాదే బాదే. మైనా మైనా,
ఇదిగో వస్తున్నాను. పీక దాకా సారాయి తాగి పిలుస్తున్నాడు చూడు, మైనా మైనా అంటూ. ఏంటి
నువ్వు వచ్చి ఈడ పడుకోద్దా?
దీనికేం తక్కువ లేదు. నోరు మూసుకొని పడుకో.
పెళ్ళానే కదా పిలుస్తున్నా.
ఏ పడుకోమన్నానా?
రా.
ఇదిగో నువ్వు రా, పద వెళ్దాం.
దీని తీసుకెళ్తున్నా, నువ్వు పడుకోవా?
అయ్యా కొట్టాననుకో.
నువ్వు పడుకోవా?
ఏ నువ్వు రావే, నిద్రపోమని చెప్పానా?
సరే, ఈ పరుపు మెత్తగా నాకు నిద్ర
పద.
చాప తీసుకురావడానికి వెళ్తున్నారా అన్నా?
సాపు.
నేను ఇక్కడ పడుకోనా? అదే నేను ఇక్కడ పడుకుంటాను, మీరు మీ కుటుంబంతో సహా బయట పడుకోవచ్చు కదా అని.
ఏడ్రా
నిజమన్నా, నాకు తెలిసిన ఎంతో మంది దంపతులు మెత్త మెత్తటి ఇలాంటి పరుపు మీద హాయిగా పడుకుని ఎంజాయ్ చేయడం చూసినప్పటికీ నేనింతవరకు ఇలా పడుకునే అదృష్టానికి నోచుకోలేదు.
పోరా, ఇక్కడ ఉండడానికి లేదు, మీ ఊరికి పోరా.
నువ్వు తమాషాగా అంటున్నావు.
నీతో తమాషాలేంట్రా?
కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుస్తున్నావురా?
ఏంట్రా నువ్వు?
రాయ్, మళ్ళీ నువ్వు నా కంట పడ్డావో చంపేస్తాను నిన్ను.
అయ్యో, అన్ని రూములో ఈయనే ఉన్నాడంటే.
అనయ్య అనయ్య, వాడిని ఇక్కడి నుంచి పంపించేస్తే మనం ఇక్కడ ఉన్న విషయం పోలీసులకు చెప్పేస్తాడు కదా.
అయ్యో, అదొకటి ఉంది కదా. రాయ్, ఆగు, అక్కడే ఆగు.
ఈ రాత్రికి వదిలే అన్నా, రేపు తెల్లారుజామున వెళ్ళిపోతాను. పోనీ ఎల్లుండి, ఆవలెల్లుండి.
రాయ్, మర్యాదగా చెప్తున్నాను, నువ్వు వెళ్ళక్కర్లేదులే.
నేను మర్యాదగానే వెళ్తా.
ఉండమన్నాను కదా అని ఎదవేసారు వేసావనుకో, అంతే సంగతులు, గుత్తి గులాబ్ జామ్ అయిపోతుంది.
లేదన్నా, మన ఊరి పోలేరమ్మ మీద ఒట్టు. ఎవరు స్నానం చేస్తున్నా నేను తొంగి చూడను, నేను అసలు స్నానం చేయను. ఒకవేళ చూస్తే నీ తల పగిలిపోద్ది. అబ్బా,
కుమారన్న, ఒక చిన్న ప్రాబ్లం.
ఏంటి
లారీలో ఉన్న సరుకు ఎలాగైనా ఈరోజు రాత్రికే ఫార్మసీకి చేర్చాలి.
ఫార్మసీ? అదెక్కడుంది?
ఇక్కడ నుంచి 3-4 గంటల ప్రయాణం ఉంటుంది. త్వరగా వచ్చి బండి తీయనా?
అయ్యయ్యో, నేను ఇప్పుడు బండి తీయలేను, కొద్దిగా వేసుకున్నా.
అదేంటి?
మందు కొట్టి నడిపితే నెమల వాహనానికి కోపం వస్తుంది. ఇంతకుముందు ఒకటి రెండు సార్లు అట్లా జరిగింది కూడా. మనం రేపు రేపు ఉదయం వెళ్దాం.
అయ్యో కుమారన్న, అది మంచిది కాదు. రాత్రిలో లోడ్ దించేయాలి, పొగలైతే చాలా రిస్క్ అవుతుందన్న.
ఆ వాహనాన్ని ఇబ్బంది పెట్టకండి.
సరే పర్వాలేదన్నా, లారీ తాళాలు ఇవ్వండి, నేను తీసుకెళ్తాను.
అయ్యో అయ్యో, వద్దు.
అన్నా, తెల్లారలోపు నీ లారీ ఇక్కడ ఉంటుంది, వేరే దారి లేదన్నా, ప్లీజ్ అన్నా.
నా నెమల వాహనాన్ని ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు. ఇవి తాళాలు కావు, నా ప్రాణం.
జాగ్రత్తగా నడుపుతాను. Thanks అన్నా, వస్తాను.
జాగ్రత్తగా నడుపు. అదే బాబా తమ్ముడు, నా ప్రాణం పోతున్నంత బాధగా ఉందిరా, తట్టుకోలేకపోతున్నా. రాయ్, మిగిలిన సరుకు తీసుకురా.
మిగిలిందంతా నేను తాగేశానన్నా. మనసా కవ్వించకే నన్నిలా.
ఏంటి తెల్లారగానే స్నానం చేసి అలవాట్లేదా?
చేయడం నాకు తెలుసులే.
చేసేటప్పుడు చెప్పు, మన ఉద్యోగం అందరికీ సాయం చేయడమే.
నీ సాయం కావాల్సినప్పుడు చెప్పి పంపిస్తాలే.
ఓ రైసులు చూద్దాం. జానకే కదా నీ పేరు?
కాదు, సుమతి. ఏం కావాలి నీకు?
అదే మామూలుగా ఇంటి పనులు చేసేవాళ్ళ పేరు జానకనే ఉంటది.
వెళ్తావా చీపురు కట్ట తిరిగేయాలా?
రేయ్, ఏంట్రా తనతో?
ఏం లేదన్నా, తను నాకు గేలం వేయాలని చూస్తుంది.
ఏంటి?
తను నాకు గేలం వేయాలని చూస్తుంది అంటున్నా. నేను చిక్కుతానా? నా లెవెల్ ఏమిటి, ఆ పని మనిషి లెవెల్ ఏమిటి అన్నట్టు మర్చిపోయిన తను ఎక్కడుంటుందో అడగలేదే.
రాత్రి వెళ్ళిన బండి ఇంకా రాలేదేంట్రా?
ఇంకా రాలేదా?
అవును.
ఒకవేళ యాక్సిడెంట్ అయి బండి లోయలో పడి ఖాళీ బూడిదైపోయి ఉంటే?
రేయ్, నీ దరిద్ర.